ఎరా ముక్కు పగిలిందా? మామూలుగా కాదు, ఒక రేంజ్లో మా బుడ్డోడికి పగిలింది ఇవాళ. గంపలో ఉన్నంతసేపు తెగ ఆడింది. దీన్ని ఒకసారిగా రిలీజ్ చేశాను అంతే, పరుగో పరుగు. మొత్తానికి ఇప్పుడిప్పుడే కొద్దిగా క్లియర్ అయింది. త్వరలో మీ ముందు క్లియర్గా చూపిస్తాను, దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఎక్కడున్నా సరే ఇది పిలిస్తే చాలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. ఆగవే ఆగవే, నేలపాలు చేయకే. రే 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 రే. మొత్తానికి కష్టపడి ఎంత పెద్దవి చేసామండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వీడు చూడండి, అవి తింటా ఉంటే వీడు వచ్చి నా ఏలు కొరుకుతున్నాడు. అగంట్రా అగండి, మీ దుంపలు తెగ దండుపాళ్యం బ్యాచ్లా తయారైనాయి. ఎక్కడ ఆహారం పెడితే అక్కడికి వెళ్ళిపోయి మాకే కావాలన్నట్టు ఎవ్వరికి దక్కకుండా ముందు ఇది తినేస్తున్నాయి. మా తెల్లోడు చూడండి, కిలికి పెడతాం అలవాటు అయిపోయి గిన్నెలో పెట్టినా సరే దాన్ని అడిదిప్పి ఇడిదిప్పి వాటిని తినట్లేదు, ఇది తినట్లేదు. వీటికి ఇంకా ఫీడ్ ఇచ్చే వాటిని కొద్దిగా అరేంజ్ చేయాలి నీట్గా. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న వాటిలో ఇలాగ కెలికేయటం వల్ల అనవసరంగా నేలపాలు అయిపోతూ ఉంటాయి. యాక్చువల్లీ ఫీడు నెమల కోసం అరేంజ్ చేసింది, ఆడు కొద్దిగా పెట్టాను, ఆ పాపం అక్కడికి వెళ్ళిపోయి డిస్టర్బ్ చేస్తున్నాయని వాడికి సగం వేరే దాంట్లో ఇచ్చేసి దీన్ని సపరేట్ తీసుకొచ్చాను. ఈ లోగలో చూడండి మొత్తం ఎలా మల్లుకున్నాయో. మా బుడ్డోని చూస్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే అసలు వీడు ఏ స్టేజ్లో నుంచి ఇప్పుడు ఏ స్టేజ్లోకి వచ్చాడంటే ఓ పక్కన చాలా సంతోషంగాను ఇంకో పక్కన గర్వంగాను అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఆల్మోస్ట్ చేయి జారిపోతుంది అనుకున్న టైంలో నుంచి ఇప్పుడు ఇంత పెద్దోడయ్యాడు. నెమలంటే ఆల్రెడీ పెద్దదే, కానీ ఇది మాత్రం చిన్న పిల్ల అనమాట. ఇప్పుడు మన దగ్గర చిక్స్ ఉన్నాయి కదా, అంత చిన్న పిల్ల ఇప్పుడు ఈ స్టేజ్ అయింది. పాపం నిజం చెప్పాలంటే చిన్నప్పటి నుంచి ఎన్ని ఎదురు దెబ్బలు ఎదుర్కొందంటే ఓ పక్కన డిసీజులు, ఇంకో పక్కన కాకులు ఎత్తుకెళ్ళటం. వీడు మాత్రం ఎర్రోడి మీద తెల్లోడి మీద బాగా కన్నేశాడు. ఎప్పుడు దొరుకుతారా అని చెప్పి ఎదురెదురు చూస్తున్నాడు. అవి దగ్గరికి వస్తే చాలు తొక్కేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఫ్రెండ్స్, నిజానికి మనం 2 వీక్స్ వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాము. నేను చిన్న పని మీద బయటికి వెళ్ళాను లేదో, మన కక్కిరాయి పిల్లలు ఒక 7 ఉన్నాయి. దాంట్లో ఎర్ర పిల్ల ఒకటి మిస్ అయిపోయింది. కప్ప, కాక, లేకపోతే పిల్ల సంథింగ్ ఏదో జరిగిపోయింది. మొత్తానికి నేను వెళ్ళొచ్చిన బయటికి 1 అవర్లో పిల్ల అయితే మిస్ అయిపోయింది. ఇంకప్పటి నుంచి ఇదిగోండి, నేను ఏదన్నా బయటికి వెళ్ళే పని అయితే ఇలా గంపలోనే పెట్టి వెళ్ళిపోతున్నాను. అయినా కానీ వీటికి ఉండే హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తున్నాయి. ఇంట్లో వాళ్ళు చూసుకోమని జాగ్రత్తగా చెప్పి వెళ్తున్నాను. నిజంగా ఇప్పటిదాకా బంగారంలా పెంచుకున్నానబ్బా. అంత పెద్దదైన తర్వాత మిస్ అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతాము. ఎందుకంటే అవి ఎన్ని వచ్చినాయి అనేది కాదు ముఖ్యం, ఎన్ని బతికించుకొని పెద్దవి చేసామన్నదే ముఖ్యం. వాటి ద్వారానే మనకి ఆదాయం ఉంటుంది కాబట్టి. ఆ జింగిడీలు చూడండి, ఎక్కడ ఏ ఫీడ్ ఇస్తే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఎంతో కొంత తిని రాకపోతే వీళ్ళకి తృప్తి అనేది ఉండదేమో.
ఎక్కడికి వెళ్ళినా ముందు ఇవి ఉంటాయి అన్నమాట ఫస్ట్ ఫీడ్ కోసం. వీటికి అరేంజ్ చేసినట్టే త్వరలో వీటికి కూడా ఒక గాబు తీసుకురావాలి. లేకపోతే ఏదైనా బయటికి వెళ్తే ఖచ్చితంగా ఇలాంటి పొరపాటు జరిగితే ఇన్ని రోజులు మనం పడిన కష్టం అంతా వృధా అయిపోతుంది. ఆల్రెడీ మా కర్రోడు పిల్లలు సేఫ్ జోన్లోనే ఉన్నాయి. ఈడేంటో అందరిని పొడి చేస్తున్నాడు, కోత పెట్టలేదు ఇంకా, త్వరలోనే వస్తాడు కోతకి. ఏం చేస్తున్నారా బుడ్డోళ్ళారా? కాలు బాగాలేంది, సరైపోయింది ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూసుకున్నాను ఇప్పుడు దాకా. ఫ్రెండ్స్, కక్కిరాయి పిల్లల్ని ఒకటి ఎర్ర పిల్లల్లో ఇలా కలిపాను. ఎందుకంటే కక్కిరాయి పిల్లల్లో ఒకటి మిస్ అయిపోయింది కదా, ఆ టైంలో ఈ నల్లోడు కూడా ఉన్నట్టున్నాడు, పాపం భయపడిపోయాడు, బిత్తరపోయాడు. అందుకని ఎక్కడ పడితే అక్కడ కూర్చుండిపోతున్నాడు. డ్యామేజ్ అయితే అవ్వలేదు దీనికి. స్టార్టింగ్లో అయితే దీని తత్వం చూసి దీనికి కూడా ఏమైనా డ్యామేజ్ అయిందని చెక్ చేశాను. కానీ ఆ టైంలో పాపం చూసినప్పుడు భయపడిందేమో, అందుకనే ఎందుకైనా మంచిదని చెప్పి వీటిల్లో కలిపాను. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కూర్చుండిపోతుంది అది. ఈ ఆగట్లేదు దెబ్బ మొత్తానికి టబ్బు ఎగిరి బయటకు వచ్చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. త్వరలోనే వీటికి ఒక గాబు ఏర్పాటు చేయాలి. చాలా కష్టపడి అయితే పిల్లల్ని చేయించాం అబ్బా, బట్ ఆ పిల్లల్ని పెంచే క్రమంలో బయటికి వెళ్ళిపోతున్నాయి, శత్రువుల దాడి స్టార్ట్ అయిపోయింది. ఇప్పటిదాకైతే మనకి ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే చాలా జాగ్రత్తగా గాబుల్లోనే ఉంచాను. ఇక నుంచి ఏంటంటే అవి ఉండవు అనమాట, లోన ఓ తెగ అల్లరి చేస్తాయి. ఇప్పుడు కూడా చూడండి వాటి సౌండ్లు భరించలేము మనం. త్వరలోనే నెమలి ముందుకు తీసుకొచ్చి దాన్ని ఎలా క్లియర్ చేశాను, దానికి ఎటువంటి ఆయింట్మెంట్ రాశాను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాబోయే మంచి జెమ్స్ అన్నమాట. అదే ఫ్రెండ్స్, దీంట్లో 3 కింగ్లు ఉన్నాయి మన షేర్ఖాన్ పిల్లలు. ఇవి ఎర్రోడి పిల్లలు అనమాట. నెక్స్ట్ టైం కంపల్సరీ మన దగ్గరే బ్రీడింగ్ చేపించి చెక్ చేయాలి ఎలాంటివి వస్తున్నాయి అనేది. ఎందుకంటే మన దగ్గరికి వచ్చినప్పుడు ఎగ్స్ను పెట్ట వచ్చింది. సో ఈసారి మాత్రం డెఫినెట్గా మనమే చెక్ చేసి ఎలాంటి గ్రోతింగ్ అనేది చెక్ చేయాలి. ఎందుకంటే ఒక పిల్లనే తీసింది కాబట్టి అక్కడ సంథింగ్ ఏదో జరిగింది. సో మన దగ్గరికి వచ్చిన తర్వాత చేంజ్ అయింది కాబట్టి పూర్తిగా మన దగ్గరే జరిగితే డెఫినెట్గా ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుంది. యాక్చువల్లీ ఈ పిల్లలన్నీ ఇంక్యుబేటర్ ద్వారా తీసింది. ఇంక్యుబేటర్ అంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చింది కాదు, మనం ఇంకో దగ్గర అప్పచెప్పింది కాదు, మనమే రెడీ చేసుకుంది. ఎలాగా ఏంటి అనేది నేను ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. నిజానికి ఉన్నట్లో కొద్దిగా జమ్ అనమాట. ఈడు ముందుగానే పైకి ఎక్కేసాడు. ఈయన్ని చూసి మిగతాయి బిత్తరపోయి ఎలాగైనా పైకి రావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. పాపం మా నల్లోడు చూడండి, ఏదో వింత ప్రపంచంలోకి వచ్చినట్టు ఎలా చూస్తున్నాడో, ఎలాగైనా బయటికి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. వీడు మాత్రం చెంగు చెంగుమని పైకి ఎగిరేసి ఇలా కూర్చొని వాటిని ఊరెత్తా ఉంటాడు. ఈయేమో ఎగురుదామని ప్రయత్నం చేసి ఫెయిల్ అయిపోతున్నాయి. ఎర్ర దాంట్లో ఒకటి, తెల్ల దాంట్లో ఒకటి, ఈ రెండు మాత్రమే కొద్దిగా స్పీడ్గా పైకి వెళ్తున్నాయి. I mean tub ఎక్కేసే ప్రయత్నం చేస్తున్నాయి. మిగతా పాపం ఇంకా కష్టపడుతూనే ఉన్నాయి. చాలా రోజులు అయిపోయిందబ్బా, మళ్ళీ ఒకసారి ఫామ్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. నిజానికి మన దగ్గర సరైన ఎక్విప్మెంట్స్ లేక ఉన్న దాంట్లోనే ఇలా అరేంజ్ చేసుకొని ఒకదాని నుంచి ఒకటి ఎదురుపడకుండా కాపాడుకోవాల్సి వస్తుంది. 3 నెలలు 4 నెలలు పిల్లలు వచ్చిన తర్వాత కొద్దిగా ధైర్యంగా ఉండొచ్చు. కానీ ఈ చిక్స్తో మన కళ్ళు 1000 కళ్ళు చేసి అలా ఎదురు చూస్తూ ఉండాలి అట్ల మీద పెట్టి. ఎందుకంటే ఎన్ని చేపించామని కాదు, ఎన్ని బతికించి పెద్దవి చేసామన్నదే ముఖ్యం. ఇవి కూడా మా కర్రోడు పిల్లలు, వాడిని బయటికి రిలీజ్ చేశాను. ఎందుకంటే వాడు పాపం సరిగ్గా ఫీడ్ అయితే తినట్లేదు, వీటికే తినిపిస్తా ఉన్నాడు. అలా బయటికి తీసుకెళ్ళి పెట్టినా కానీ పాపం పిలుస్తానే తినకుండా ఉన్నాడు. నేనే శుభ్రంగా ఆడికి మంచి ఫుడ్ అది ఇచ్చి పిల్లలకి వేసాను ఇక్కడ. ఎందుకంటే ఈ అరుస్తూ ఉన్నాయనుకో ఖచ్చితంగా పాపం తల్లి కదా, అది కూడా వీటికి పెట్టే క్రమంలో అది తినదు. సో వీటి ఫీడ్ వీటికి ఇచ్చేసాను. శుభ్రంగా ఎగబడి ఎగబడి చూడండి ఎట్ట తింటున్నాయో. మామూలు జింగిడీలు కాదు ఇవి, ఒకదాని మీద ఒకటి ఎక్కేసి తొక్కేసి చూడండి ఎలా తింటాయో. పాపం దీంట్లో ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఒక్క పిల్లకి కాలు బాగోలేకపోతే అన్నీ తల్లితో పాటు వెళ్ళిపోతుంటే మా జుమాంజీ గాడు మాత్రమే దాని పక్కనే ఉన్నాడు పాపం. నేనేమంటా ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని పేరు పెట్టుకొని పిలుచుకుంటానో తెలియదు కానీ అది మాత్రం భలే నా మాట అంటది. వీటిలన్నింటిలో కంటే కలర్ కొద్దిగా చేంజ్గా ఉన్నాడని చెప్పి వీడిని లైక్ చేసానేమో తెలియదు కానీ కాలు బాగాలేని పిల్ల కోసం పాపం వీడి పక్కనే ఉండి తిండి కూడా తినకుండా దాంతోపాటు అలాగే ఉండిపోయాడు. ఎప్పుడైతే దానికి రికవర్ అయిన తర్వాత అప్పుడు వీడు కూడా యాక్టివ్గా తల్లితో పాటు పిల్లలతో పాటు తిరగటం స్టార్ట్ చేశాడు. వీటిని ఇలాగే 2-3 మంత్స్ జాగ్రత్తగా కాపాడుకోగలిగితే ఆల్మోస్ట్ పెద్ద చేసేసినట్టే మనం. మన కష్టానికి తగ్గ ప్రతిఫలం అంతా ఈ 2-3 మంత్స్లోనే ఉంటుంది. మా తెల్లోడి పిల్లలు మినిమం 2 వీక్స్ దాటిన తర్వాత సౌండ్స్ విపరీతంగా చేయటం స్టార్ట్ చేసినాయి. కానీ ఇవి జస్ట్ 1 వీక్ కూడా దగ్గరికి వస్తున్నాయి, అప్పుడే స్టార్ట్ చేసినాయి అరుపులు. నిజానికి ఇప్పుడున్న సేఫ్టీ సరిపోదు, ఎందుకంటే ఒక్క గాబుతో మెయింటైన్ చేస్తున్నాము. గంపలైతే మిగతా కోళ్ళు వచ్చి పొడిచేస్తున్నాయి. సో వీటి కోసం త్వరలోనే ఒక 2 గాబులు తీసుకొద్దామని అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఏదైనా పని మీద బయటికి వెళ్తే దృష్టి అంతా వీటి మీదే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు దాకా నేనే వీటిని మెయింటైన్ చేశాను కాబట్టి. మా బొడ్డోడు మాత్రం మామూలుగా కాదు, తెల్లోడి మీద ఒక కన్ను వేసాడు అనమాట. ఎర్రోడు అయిపోయాడు, ఇప్పుడు తెల్లోడి మీదకి వచ్చాడు. వీడు ఎప్పుడు దొరుకుతాడా తొక్కేద్దాం చూస్తా ఉన్నాడు. వీడేమో అవకాశం ఇవ్వడు, మామూలుగా కాదు, ఎరగేసి ఎరగేసి కొడతాడు. మొత్తానికి 90% క్లియర్ చేసుకొని మీ ముందుకు ఇలా తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఏం జరిగింది, ఎన్ని రోజులు ఎందుకు ఆగింది అనేది త్వరలో మీకు అప్డేట్స్ ఇస్తాను ఫ్రెండ్స్. తల్లులు లొంగట్లేదని మా బొడ్డోడు చూసారా పిల్లల్ని పొడిచే కార్యక్రమం పెట్టుకున్నాడు. ఆల్రెడీ ఎర్రోడు ఎరగేసాడు వీడికి, తెల్లోడితో కానీ ఒక రౌండ్ అయితే కానీ పని అవ్వదు. ఆల్రెడీ పొడిచాడు అనమాట. ముక్కు చూడండి ఎట్ట పగిలిందో. ఫ్రెండ్స్, ఇంతకుముందు నా చేతులతో కొన్ని ఆకులు పెట్టేవాడిని, అవి ఇవే ఫ్రెండ్స్, గోంగూర మొక్కలు. కొంతమందికి డౌట్ వచ్చి అడుగుతున్నారు. నేను ప్రతి వీడియోలో మెసేజ్లకి కామెంట్ పెడతానే ఉన్నాను. ఆల్రెడీ వీటి గురించి చెప్పున్నాను నేను.
వీటికి
వీటికి డైలీ నేను ఇచ్చే ఫీడ్తో పాటు ఇలా ఆకుకూరలు, గోంగూర, కొత్తిమీర, తోటకూర ఇలాంటివి ఇస్తూ ఉంటే కడుపులో జీర్ణక్రియ అనేది బాగుంటుంది. ఈ ఆకుకూరలతో పాటు ఉల్లిపాయలు కూడా ఇస్తూ ఉంటాను. నిజానికి సెకండ్ ఛాన్స్ అన్నమాట మా నెమలకి. ఆల్రెడీ డిసీజ్తో వెళ్ళిపోవాల్సినోడు చాలా జాగ్రత్తగా పెంచుకుంటా ఇంత పెద్ద చేశాను. కొంతమంది వద్దు అన్నా సరే సంక్రాంతికి బరిలోకి అయితే పంపించాను దీన్ని. ఎందుకంటే మన దగ్గర స్కిల్ చాలా బాగుంది. దేన్ని చూసినా కానీ ఒక రౌండ్ వేస్తున్నాడు గట్టిగా, మంచి స్పీడ్ ఉంది, అలాగే తెలివిగా కొడతాడు. మన వాటితో మనకి ఎంతసేపు బయట ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందని చెప్పి మన సంక్రాంతి బరిలోకి అయితే దించాను. ఆల్రెడీ ఇది సింగిల్ పందెం చేసింది, మధ్యలో డిసీజ్ రావడం వల్ల ఆపేశాను. రికవరీ అయిన తర్వాత సంక్రాంతికి బరిలో దింపాలని చెప్పి ఒక 3 మంత్స్ నుంచే గట్టిగా రెడీ చేశాను. కాలు మీద చూసారు ఫ్రెండ్స్, ఫస్ట్ దెబ్బ పడతమే కాలుకు పడిపోయింది. ఎప్పుడైతే అలా పడి ఇక డౌన్ అయిపోయిందో అయిపోయిందని అనుకున్నాను. బట్ సెకండ్ రౌండ్లో గట్టిగానే లాగింది మనోడు. నిజానికి నేనైతే హోప్స్ పెట్టుకోలేదు, బాధపడి మనకి ఇంకా రాసి పెట్టలేదులే అనుకోని వెనుదిరుగుతున్న టైంలో గట్టిగా దించిందనమాట. ఇంకా అదే షాట్, ఇంకా అవతలదే ఇంకా లెగలేదు. అవతల వాళ్ళు కూడా వదలరు కదా, చివరి నిమిషం దాకా చూస్తారు. బట్ ఇంకా పైకి లెగలేకపోయింది అవతలది. అప్పటికి మనవాడు కూడా కరెక్ట్గా ఏం లేడు, కింద మీద పడుతూ ఉన్నాడు. కాలు సరిగ్గా దానికి అవకాశం ఇవ్వలేదు. ఫైనల్గా మనోడు కొట్టుకొచ్చేసాడు. ఇవి రెండు నా ఫేవరెట్ కలర్స్ ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి మీరు చెక్ చేయవచ్చు, ఇవి రెండే ఉంటాయి. దేవుడు నా యందు దయ ఉంచి డిసీజుల వల్ల అన్నీ వెళ్ళిపోతుంటే ఫైనల్గా ఇవి రెండే మిగిలినాయి. నిజంగా దేవుడికి thanks చెప్పుకోవాలి నేను, ఎందుకంటే విచిత్రంగా నాకు కావాల్సిన ఈ రెండు పుంజులు మిగలటం అనేది నిజంగా వండర్. ఇప్పుడు కొత్తగా షేర్ ఖాన్ వచ్చాడు. ప్రజెంట్ మన దగ్గర ఇవి మూడే ఉన్నాయి కలర్స్. ముందు ముందు ఇంకా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కొంతమంది అనుకున్నట్టు ఇదేమి పెద్ద కోడి కాదు ఫ్రెండ్స్, మన వీడియోలో మీరు చూస్తే తెలుసుద్ది. ఫస్ట్ నుంచి నేను చెప్తానే ఉన్నాను. జాతి కోళ్ళని మెయింటైన్ చేసే అంత స్తోమత నాకు లేదు ఫ్రెండ్స్. తప్పకుండా ముందు ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నిజానికి వీటి మెయింటెనెన్సే చాలా ఖర్చు అవుతుంది. ఎగ్జాక్ట్లీ మంత్లీ వీటి ఫీడ్ వచ్చేసి 1500 నుంచి 2000 దాకా పడుతుంది. ఎందుకంటే ఇవి ఆరోగ్యంగా పెరగాలి, మనం అనుకున్న సైజులు రావాలంటే కరెక్ట్ ఫీడ్ అందిస్తూ ఉండాలి, హెల్దీ ఫీడ్. నేనిచ్చే ఫీడ్లో విటమిన్ ఏ, ఈ, డి ఉంటాయి. అవి ఎలా పనిచేస్తాయంటే కళ్ళకి, ఎముకలకి, జింతాక్ జింతాకాకి. సారీ, లాస్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నిజానికి ఇవి నా దగ్గర మంచి స్నేహితుల్లో ఉన్నారు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి దీంతోనే ఉంది కాబట్టి. బట్ బద్ద శత్రువులు అనమాట. చూడండి వాడు వెళ్ళిపోతున్నాడు, అన్న ఎక్కడికన్నా అని చెప్పి తెల్లడు వచ్చేస్తున్నాడు అని ఈడు కూడా పరిగెత్తుకున్నాడు, వెనకాల వెళ్ళిపోయాడు. పిల్లలన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయని చెప్పి తెల్లదాన్ని గంపలోనే ఉంచాను. దాడి చేస్తానే ఉన్నాడు పొద్దున్న నుంచి. విషయం ఏంటంటే మా బొడ్డోడి వీరత్వం వీడి గంపలో ఉన్నంతసేపు.
నిజానికి
నిజానికి దాని పవర్ ఇది తట్టుకోలేదు, బట్ అది ఇంకా కోతకి రాలేదు, చిన్నది కాబట్టి దాన్ని తరిమి తరిమి కొడుతుంది. కానీ అది కోతకు వచ్చిన తర్వాత మాత్రం నేను చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే తెల్లోణ్ణి, కర్రోణ్ణి, ఎర్రోణ్ణి ఈ ముగ్గురిని మాత్రం నెమలకి, డేగ పిల్లకి ఇవ్వను, ఓన్లీ షేర్ ఖాన్తోనే. ఈ రెండింటికి సపరేట్ పెట్టలను తీసుకొస్తాను, లేదా మన దగ్గర ఉంది కదా కక్కిరాయి ఒకటి, దాన్ని ఇస్తాను. ఏదో పని మీద బయటికి వెళ్ళినప్పుడు దాడి చేశాడు అనమాట గంపలో ఉన్నప్పుడు. చూడండి ముక్కు ఎలా పగలగొట్టుకున్నాడు, చూడండి సిగ్గు లేకుండా ఎలా చూస్తున్నాడు. కసి మీద ఉన్నాను, కోతకొచ్చాను, ఆ మాత్రం ఉండదా ఏంటానా అని చెప్పి ఎలా చూస్తున్నాడు. ఇప్పుడు కూడా ఖాళీగా ఉన్నాడని అనుకుంటున్నారా? చూడండి ఏం చేస్తున్నాడు, పైన కూర్చొని తెల్లోడు ఎక్కడున్నాడో అబ్జర్వ్ చేసుకుంటూ ఆడంకే తిరుగుతూ ఉన్నాడు. నమ్మట్లేదు కదా, రెండు చూదురు కానీ. ఈరోజు కొద్దిగా గట్టిగా వేసింది కాబట్టి ముక్కు నుంచి కారింది కదా, ఆ కోపం ఇంకా పోలేదన్నమాట. దొరికితే దాన్ని దొక్కేద్దాం చూస్తా ఉన్నాడు. మరి మా తెల్లోడు ఊరుకుంటాడా అండి? ఒరే బుడ్డోడా, నీకెందుకురా నాతో, నా పవర్ ఏంటో చూస్తావా, అగరా నీ తల్లి అనుకుంటా చూడండి ఎట్టెళ్ళిందో. నెక్స్ట్ ఏం జరిగిందో చూడాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొత్తం చూసేసి ఇన్స్టాకి వచ్చేయండి. చక్కగా 7 పిల్లలు నీట్గా తిరుగుతూ ఉన్నాయి. మొత్తానికి దేని కన్నుపడిందో కానీ నా పిల్లల మీద దాని తల్లి అయిపోయింది దొరికితే నా చేతుల్లో. బాగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఇవి రెడ్ 3 ఉండాలి, బ్లాక్వి 3, వైట్ 1, మొత్తం 7 ఉంటాయి. మా ఆజ్యాంగాడు సేఫ్. ఇక నుంచి వీటిని ఒక కంట కనిపెట్టి ఉంచాలి. వీటి కోసం సెక్యూరిటీ కూడా ఇంకా పెంచాలి నేను.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.